అందరికీ నమస్తే అండి. టీడీపీ జనసేన ఈ రెండు పార్టీలతో కూడా ఈ రెండు పార్టీలతో పాటు బీజేపీ కూడా పొత్తులో ఉంది. సో ఈ పొత్తులో భాగంగా బీజేపీ ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది? యాక్చువల్లీ వైసీపీని వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారిని దూరం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారితో శత్రుత్వం పెట్టుకోవాలని బీజేపీ కూడా ఉండదు. ఆ రెండు పార్టీలు గత నాలుగేళ్లుగా నాలుగున్నరేళ్లుగా కలిసే పనిచేశాయని అందరూ భావిస్తున్నారు. సో ఆ రెండు పార్టీల మధ్య శత్రుత్వం లేదు. ఆ రెండు పార్టీలు ఎప్పుడూ కూడా ఒకరినొకరు విమర్శించుకోలేదు. పైన పైగా ఆపత్కాలంలో ఆదుకున్నారు. మన రాష్ట్రానికి నిబంధనలకు విరుద్ధంగా అప్పులు రావడంలో కావచ్చు, కొన్ని కొన్ని సెన్సిటివ్ కేసుల విషయంలో కావచ్చు, వైసీపీ ప్రభుత్వానికి కొన్ని వెసులుబాట్లు కల్పించింది బీజేపీ. బీజేపీకి పైన రాజ్యసభలో ఏదైనా బిల్లుల ఆమోదంలో, పార్లమెంట్లో బిల్లుల ఆమోదంలో బేషరతుగా మద్దతు ఇచ్చింది వైసీపీ. సో ఆ రెండు ఆ రెండు పార్టీల మధ్య అంత ఫ్రెండ్షిప్ ఉంది. అటువంటిది ఇప్పుడు వదిలేసింది బీజేపీ ఏమో వైసీపీ ఫ్రెండ్షిప్ను వదిలేసి టీడీపీ అండ్ జనసేన కూటమితో కలిసింది. అయితే వాళ్లకు ఒక రిపోర్ట్ వచ్చింది. ఆల్రెడీ మనం ఇందాక వేరే వీడియోలో చెప్పుకున్నట్టు సెంట్రల్ ఇంటెలిజెన్స్లో సెంట్రల్ ఇంటెలిజెన్స్ వర్గాలు కావచ్చు, బీజేపీ నియమించిన కొన్ని ఏజెన్సీలు కావచ్చు, రాష్ట్రంలో వైసీపీ పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉంది, వైసీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం లేనే లేదు అని చాలా ఫక్తుగా, చాలా సీరియస్గా, చాలా డెప్త్, చాలా లోతైన అంశాలతో కూడిన రిపోర్ట్ ఒకటి బీజేపీ పెద్దలకు ఇచ్చారు. అందుకని బీజేపీ ఇంకెందుకులే, వీళ్ళు ఎలాగో ఓడిపోతారు కదా, వీళ్ళతో మనకు ఫ్రెండ్షిప్ ఏముంది అని టీడీపీ అండ్ జనసేనతో పొత్తు. అయితే దీనిలో ఆ రిపోర్ట్లో ఇరవై మూడు ఎంపీ సీట్లు గెలుచుకుంటారంట వీళ్ళు. టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి ఇరవై మూడు ఎంపీ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందంట. అంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి, ఇప్పుడు టీడీపీ అండ్ జనసేన రెండు ఎన్డీఏలో ఉన్నట్టే కదా. సో ఎన్డీఏ ఓవరాల్గా ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు పార్లమెంట్ స్థానాలు గెలుచుకుంటారు ఈ మూడు పార్టీలు పొత్తుతో పొత్తులో భాగంగా అని వాళ్ళకు రిపోర్ట్ వచ్చింది. మరి అది ఎంతవరకు వాస్తవం, అది నిజమవుద్దా లేదా అనేది తెలియదు. ఓన్లీ కడప, నంద్యాల ఈ రెండు ఎంపీ సీట్లు తప్ప మిగిలినవన్నీ కూడా టీడీపీ, జనసేన, బీజేపీ ఈ కూటమే గెలుచుకుంటుంది అనేది వాళ్ళ రిపోర్ట్ అనమాట. నిజంగా అది నమ్మశక్యంగా అయితే లేదు, నా వరకు అయితే నమ్మశక్యంగా లేదు. నేనైతే నమ్మను. అంత స్వీప్ చేస్తారు, అంత ఏకపక్షంగా ఉందనేది నేనైతే నమ్మను. మరి మీరే మీరు అంటే ఏముంది, టీడీపీ అండ్ జనసేన బాగా ఫాలో అయిన వాళ్ళు, అటువైపు ఉన్న వాళ్ళు నమ్మితే నమ్మొచ్చు కాక, ఈ వైసీపీ వాళ్ళు చీ అది రివర్స్ అవుద్ది, మాకు టైమ్స్ now మాకుంది, మా జేబు సంస్థ టైమ్స్ now ఉంది, మాకు ఎప్పటికప్పుడు సర్వేలు చేస్తారు, సో ఇరవై ఒకటి ఇరవై రెండు ఎంపీ సీట్లు ఈజీగా మాకు వచ్చేస్తాయని వైసీపీ వాళ్ళు అనొచ్చు కాక. కానీ అంత ఈజీగా అయితే ఆంధ్రప్రదేశ్లో లేదు అనేది నా నమ్మకం. మేబీ రెండు వేల పద్నాలుగు ఉన్న రిజల్ట్ రిపీట్ అయితే అవ్వచ్చేమో, అంటే అంటే ఎన్డీఏ కూటమికి ఒక పదిహేడు పద్దెనిమిది ఎంపీ సీట్లు వస్తే రావచ్చేమో.
అంతగా అంతే తప్ప ఇరవైకి పైగా ఎంపీ సీట్లు ఏ పార్టీకి రావు. టైమ్స్ now వాళ్ళు చెప్తున్నట్టు వైసీపీకి ఇరవైకి పైగా ఎంపీ సీట్లు రావు. బీజేపీ పెద్దలు అంచనా వేస్తున్నట్టు వాళ్ళకి రిపోర్ట్ వెళ్ళినట్టు ఇరవైకి పైగా ఎంపీ సీట్లు ఈ ఎన్డీఏ కూటమికి కూడా వచ్చే పరిస్థితి ఉండదు అనుకుంటున్నాను. నాకున్న పొలిటికల్ కామన్ సెన్స్ ప్రకారం అయితే నేను అంచనా వేస్తున్నది అది. సో కొన్ని జిల్లాలు కంప్లీట్గా స్వీప్ చేస్తారంట. ఇప్పుడు విశాఖపట్నం కావచ్చు, అనంతపురం కానీ, అలాగే ఈ ఉమ్మడి తూర్పు ఉభయ గోదావరి జిల్లాలు కావచ్చు, ఇలా చాలా జిల్లాల్లో ఈ కూటమి పూర్తిగా స్వీప్ చేస్తుంది అని కూడా వాళ్ళు అంచనా వేస్తున్నారు. కొన్ని కొన్ని ఎంపీ సీట్లు అయితే రెండు లక్షలు రెండున్నర లక్షలకు పైగా మెజారిటీ వస్తుంది అని కూడా వాళ్ళు లెక్కలు వేస్తున్నారు. ఇలా బీజేపీ పెద్దలకు అందిన రిపోర్ట్లు వాళ్ళు వేస్తున్న లెక్కలు అయితే ఇలా ఉన్నాయి. అవైతే నమ్మశక్యంగా లేవు. నేనైతే గాలిలో మేడలు కడుతున్నారు అనే అనుకుంటున్నా. ఇదంతా జరిగింది పొరపాటున రిజల్ట్ రివర్స్ అయితే, అంటే జన వైసీపీకే మళ్ళీ అధికారంలోకి వస్తే ఇదే బీజేపీ మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తుందిగా. బొటా కేంద్రంలో బొటాబొటి తక్కువైతే ఎంపీ సీట్లు, ఇక్కడ వైసీపీకి ఎక్కువ ఎంపీ సీట్లు వస్తే వాళ్ళు వెళ్తారు కాబట్టి. సో ఏదైనా జరగచ్చు. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. అందుకే నితీష్ కుమార్ లాంటి వాడే కరెక్ట్. సంవత్సరానికి ఒక కూటమితో పొత్తు పెట్టుకుంటాడు, సంవత్సరానికి ఒక కూటమిలోకి వెళ్తాడు, ఆయన ముఖ్యమంత్రి పదవి ఆయన కాపాడుకుంటాడు, ఏం చేసైనా సరే. Thank you.